హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా బీజేపీ గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు అజ్మీరా కిషన్ నాయక్ ఆధ్వర్యంలో గిరిజన మోర్చా నాయకులు భువనగిరి పట్టణ శివారులోని ప్రభుత్వ గిరిజన బాలబాలికల వసతి గృహాలను సందర్శించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి భూక్యా నరేష్ నాయక్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం డీటీడీఓకు వినతి పత్రం అందజేశారు. వసతి గృహాల చుట్టుపక్కలంతా కూరుకుపోయిన చెత్తా చెదారంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. వెంటనే విద్యార్థుల సమస్యలు పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ గిరిజన మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ధరావత్ రాజునాయక్, ఉపాధ్యక్షులు బానోత్ శంకర్ నాయక్, అశోక్ నాయక్, బానోతు బిచ్చా నాయక్, బానోతు శ్రీనాథ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో గిరిజన బాలికల హాస్టల్ని గిరిజన మోర్చా ఆధ్వర్యంలో బాలికల వసతులు అటువంటి విష జ్వరాల గురించి, అటువంటి వాన వర్షాల గురించి, విష జ్వరాలలో గిరిజన బాలికల వసతులు ఎలా ఉన్నదని ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో గిరిజన మోర్చా అధ్యక్షుడు అజ్మీర్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు సందర్శించడం జరిగింది. ఈరోజు ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదాద్రిలో యాదాద్రిలో బైపాస్ లో పోతున్నటువంటి మార్గ మధ్యలో కట్టమడటువంటి జరుగుతున్నటువంటి రోడ్డు మీద మీదనే మరుగుదొడ్లు కావచ్చు, మురికి నీళ్ళు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అన్ని రోడ్ల మీద వచ్చి విషజ్వరాలు, పిల్లల దోమలు కావచ్చు, ఈగలు కావచ్చు, తిన్నటువంటి ఫుడ్లు కావచ్చు, విషజ్వరాలు వస్తున్నాయి.
ఈరోజు వీళ్ళకి మారడం జరిగింది. లారీలు भी खींच रोड
కాబట్టి దీనికి ఎమ్మెల్యే గవర్నమెంట్ స్పందించాలని రేవంత్ రెడ్డి గారు, మా గిరిజన మంత్రి ఉన్నటువంటి సీతక్క గారు, గిరిజనులను ఎమ్మెల్యే మేము పార్టీలలో పార్టీని ఇంత డెవలప్ చేస్తున్నామని పార్టీని చూడొచ్చు కాకుండా గిరిజనుల పట్ల హాస్టళ్లను, గిరిజన పట్ల ప్రజలను చూడాలని ఈరోజు విన్నవించుకుంటున్నాను. రాబోయేడలో మీరు గవర్నమెంట్ని పట్టించుకోకపోతే యాదాద్రి భువనగిరి జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేసి కలెక్టర్ ఆఫీసులో బైపాస్ను దిర్గబంధం చేసి ఇక్కడ ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై.
జై.